భూతవనాయ మనోన్మరాయ నమో నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరోఘోరేభ్యः సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. దేవాభ్యో నమః. సమర్పయామి. అత చామరం విచయామి.
జై వాసవమ్మ, జై జై వాసవ. కీర్తిశేషులు మేడ పెద్ద వెంకట సుబ్బయ్య శెట్టి గారు. ఎంఎస్ఆర్ శివ. కీర్తిశేషులు మేడ పెద్ద వెంకట సుబ్బయ్య.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణందధారతి మధుర్యో సాధీతి ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకదో యజమానాయుస్తేజో దదాతి. ఓం నమో నమో భవతి ఆయుమానోగ్నాం దేవశామిచ్చక్రే భాగం దేవేభ్యో విదధాధ్యాయం ప్రచంద్రమాస్థిరదీర్ఘ వాయు.
శుక్రవారం పట్టుచీర 200 వారాలు పూర్తి అయింది. మన అమ్మవారికి ప్రతి శుక్రవారము కొత్త పట్టు చీర కట్టడం జరుగుతుంది. ఆ పట్టు చీరను ప్రసాదంగా అక్కడ రైట్ సైడ్ స్టేజ్ మీద ఉంచడం జరిగింది. ప్రతి ఒక్కరూ అమ్మవారి చీర ఇంట్లో ఉన్నా కూడా మనకు అష్టైశ్వర్యాలను మన కన్యకా పరమేశ్వర మన ఆరాధ్య దైవం కులదేవత ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, దీనికేం ఇబ్బంది లేదు. జయ వాసవమ్మ, జయ జయ వాసవ. తల్లం శ్రీనివాస శ్రేష్ఠి కుమారుడు శ్రీ భానుప్రసాద్. కీర్తిశేషులు తల్లం శ్రీనివాస శ్రేష్ఠి కుమారుడు భానుప్రసాద్. కీర్తిశేషులు సగల కొండయ్య శ్రేష్ఠి కుమారుడు తిరుపతి శ్రేష్ఠి. సగల తిరుపతి శ్రేష్ఠి.
శ్రీధరాయ నమః, శ్రీ ఈశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, గోశ్రీయాయ నమః, నరసింహాయ నమః.
యజమానస్య పుత్రోద్భవస్య పరిశగోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్య కృష్ణకుమారి నామ్ని అనిల్ కుమార్ నామధేయస్య జ్యోత్స్నా నామ్ని దేవాంశి నామ్ని జనార్దన నామధేయస్య నందిని నామ్ని ఆద్యశ్రీ నామ్ని సకుటుంబ సకుటుంబానాం గుండకోత్రోద్భవస్య కళ్యాణి నామ్ని ప్రత్యూష నామ్ని సకుటుంబ సకుటుంబానాం మమానుకోండి యజమానస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం ఇష్టకామ్యవృద్ధ్యర్థం మనోవాంఛాభిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప్యాः శ్రీ అర్ధనారీశ్వర స్వామిదేవతాప్రీత్యర్థం వాసవి కన్యకాపరమేశ్వరప్రీత్యర్థం తథా సంయుక్తారోగ్య జానావాహన షోడశోపచారం కరిష్యే. సత్యోజాతం ప్రవచ్చామి సత్యోజాతాయ వై నమో నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః.
భూమి నుంచి దివికి దిగి వచ్చిన అర్ధనారీశ్వరుడు మూల విరాడు ఉత్సవమూర్తి మన ఈశ్వరుడు శివపార్వతులు కైలాసం నుంచి భూమికి దిగి వచ్చి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో కొలువై ఉన్నారు. ఈరోజు మనకు చాలా శుభదినం. ఎందుకంటే శివపార్వతులు, శివుడు లేనిది పార్వతి లేనిది ప్రపంచమే లేదు. కాబట్టి మనకి ఈరోజు అర్ధనారీశ్వర అవతారంతో మన ఆంబూరు స్వామి వారు చాలా చక్కగా అలంకరించారు. వారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఇకపోతే సగల కొండయ్య శ్రేష్ఠి కుమారుడు తిరుపతి శ్రేష్ఠి.
చిత్రం వీజయామి జామవీజయామి ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతవస్త్రం శ్రీ స్వాహా ప్రచోదయాత్. శ్రీ అర్ధనారీశ్వర స్వామి దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం దర్శయామి.
ప్రతి ఒక్కరూ మనము కట్టిన రుసుముకు ఆఫీస్ రూమ్ నందు ప్రసాదం తీసుకొనవలెను. రూము కట్టని వాళ్ళు ముఖద్వారం నందు ఒక ఇద్దరు కౌంటర్ ఉన్నారు, వారి దగ్గర రుసుము చెల్లించి రిసిప్ట్ పొందండి. ఆఫీసు నందు ప్రసాదం తీసుకోండి.
ముందర ముందర చూడ్రి.
ఓం హస్తం ప్రక్షాళ్య.
3వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు దసరా ఉత్సవాల్లో భాగంగా దాదాపు మన ఆర్యవైశ్యులు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా మీ పూర్తి సహాయ సహకారాలు అందించాలా. ఈరోజు ఉభయదారులను పిలిచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ
కంపల్సరీ కదా.
వాళ్ళకి ఇచ్చిన సీట్లలో ముగ్గురు మాత్రమే కూర్చోండి.
ఉండా ఉండా.
తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. జై వాసవాంబ, జై జై వాసవాంబ.
శ్రీ అర్ధనారీశ్వర దేవతాభ్యో నమః. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రేధాయ చ దూరేధాయ చ నమో అంధ్రే చ అనీశే నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ మహేశ్వరాయ చ నమః శివాయ శివతరాయ చ. శ్రీ అర్ధనారీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆదాయ దివ్య పరిమళ పుష్పాణి సమర్పయామి.
ఈ సంవత్సరం 24 గాను స్టేజీ అలంకరణ కీర్తిశేష కుటుంబ సభ్యులు క్రాంతికుమారు ఇక్కడ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. చిన్న ఆలయ సత్కారం ఉంటుంది. జై వాసవాంబ, జై జై వాసవాంబ. ఈ కైంకర్యాలకు ఈ నవరాత్రుల్లో మనకు జరుగు ఈ భక్తులకు కావలసిన సదుపాయాల కోసం డోనర్లు సేకరించడం జరుగుతుంది. ఆలయ అభివృద్ధికి తోడ్పడండి. జై వాసవాంబ, జై జై వాసవాంబ. వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు.
వచ్చినాడు చెప్పిన అడిగినా రాయా నువ్వు ఎప్పుడైనా రాయా అని ఇస్తాం చాలా మందికి ఇచ్చినా నువ్వు అన్నా. ఒక్కసారి పోయి విజిట్ చేసి వస్తే
అంతా అయిపోయింది, అంతా అయిపోయింది.
ఒకటి ఐడియా.
చేరినాకనే బాబా.